అమ్మ కుట్టికి కాలిన చేయి మీద నూనె పెడుతూ ఉంటుంది. ఇక అది పట్టించుకొని కుట్టి ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడు పద్మమ్మ అది చూసి, ఏంటి బిడ్డ నొప్పి కలగడం లేదా అని అడుగుతూ ఉంటుంది. లే అమ్మ, జ్యోతమ్మకి రక్షించిన దేవుడు జ్యోతమ్మని శివయ్య రక్షించాడు కదా, ఆనందంలో ఉన్నాను, ఈ నొప్పి తెలియట్లేదమ్మా అని అంటూ ఉంటుంది. అప్పుడు సింహాద్రి, ప్రేమ ఉండాలి కానీ మరి ఇంత ప్రేమ ఏంటమ్మా, నీకు నొప్పి తెలియనంత ప్రేమ నేను ఎక్కడా చూడలేదు అని అంటూ ఉంటాడు. అయినా జ్యోతమ్మకి ఏమైనా అవుతుందంటే చాలు గుబులవుతావు, కంగారు పడతావు, బువ్వ తిననంటావు, పెళ్ళొద్దంటావు, అసలు నిద్రే పోవు. ప్రేమ ఉండాలి కానీ ఇంత ప్రేమ నేను ఎక్కడ చూడలేను. ఒక్కోసారి అనిపిస్తుంది లాయరమ్మ నీ గత జన్మలో కన్న తల్లి అని అంటూ ఉంటాడు. అప్పుడు పద్మమ్మ, ఈ మాట ఎన్నిసార్లు అంటావయ్యా అని అంటూ ఉంటుంది. ఏమో పద్దాలు, నేను ఎంతోమందిని చూశాను కానీ ఇంత ప్రేమని చూపించే వాళ్ళని ఎప్పుడూ చూడలేదు, మన బిడ్డ దగ్గరే చూశాను అని అంటూ ఉంటాడు. అప్పుడు మనసులో కొట్టి, అవునైనా జ్యోతమ్మ నా కన్న తల్లి, ఈ జన్మలోనే కన్న తల్లి, సూర్యబాబు కూడా నా కన్న తండ్రి, శ్రీధర్ నా సొంత తమ్ముడు, వాళ్ళు నా కుటుంబం, కానీ నేను వాళ్ళకి దూరంగా ఉన్నాను. ఎప్పటికైనా ఆ నిజం శివయ్య తెలిసేలా చేస్తాడు, వాళ్ళకి నేను దగ్గర అవుతాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడైతే నాకు చాలా ఖుషిగా ఉంది, శివయ్య మా అమ్మని రక్షించాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య పాటలు వింటూ అలేఖ్య ఫోటోని చూస్తూ జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే సునంద వచ్చి పాటని ఆపేస్తూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య, ఏంటి అమ్మా పాటని ఆపేశావు, ఆ పాటలు ఇప్పుడు నాకు జ్ఞాపకంగా ఉన్నాయి అని అంటూ ఉంటాడు. అయినా మనుషులు ఉండంగా ఈ జ్ఞాపకాలతో నీకేంట్రా పని అని అంటూ ఉంటుంది. మనల్ని నమ్ముకున్న వాళ్ళు మన దగ్గర లేనప్పుడు, మనం ప్రేమించే వాళ్ళు మన దగ్గర లేనప్పుడు వాళ్ళ జ్ఞాపకాలే కదమ్మా మనకు తోడుగా ఉండేవి. వాళ్ళు ఎప్పుడైనా వస్తారనే జ్ఞాపకంతోనే కదా జీవితం గడిపేయాలి అని అంటూ ఉంటాడు. అప్పుడు సునంద, నీకేంటిరా, నువ్వు ఒంటరి వాడివి కాదు, ఇప్పుడు మేము మీకు ఉన్నాం కదా అని సునంద అంటూ ఉంటుంది. అయినా అలేఖ్యని మీరు తీసుకురాలేరు కదా అని అంటూ ఉంటాడు. అలేఖ్య లాంటి అమ్మాయిని తీసుకురాలేము కానీ నిన్ను నిన్నులా ఇష్టపడి జ్యోతి గారి అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకోవడానికి జీవన రెడీగా ఉంది అని అంటూ ఉంటాడు శశికాంత్. అప్పుడు ఆదిత్య, జ్యోతి గారి అమ్మాయి ఎవరు అని అడుగుతూ ఉంటాడు. నీకు యాక్సిడెంట్ చేసిన మనిషి వాళ్ళ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకోవడానికి తనంతట తానే ఒప్పుకుంది అని అంటూ ఉంటాడు. ఏంటమ్మా నాకు పెళ్ళా, నేను పెళ్లి చేసుకోను అని అంటూ ఉంటాడు. ఏంటిరా నువ్వే పెళ్లి చేసుకోకపోవడం ఏంటి, అయినా అలేఖ్య జీవితం మీదే నువ్వు ఉంటావా? అలేఖ్య రాదురా అని అంటూ ఉంటుంది. అలేఖ్య వస్తుందమ్మా, నేను ఈ బాగా అయ్యాక నాకు అలేఖ్య నేను పెళ్లి చేసుకుంటాను, అలేఖ్యతోనే ఉంటాను, నా జీవితంలో అలేఖ్య తప్ప వేరొకరికి స్థానం లేదు అని ఆదిత్య అంటుంటాడు. అది కాదురా, నేను చెప్పేది విను, నిన్ను నిన్నుగా ఇష్టపడే అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకుంటానని రెడీగా ముందుకు వచ్చింది. కానీ అలేఖ్య వాళ్ళ పేరెంట్స్ని కాదని నిన్ను వదులుకుంది అని అంటూ ఉంటాడు. అయినా సరే కాదనుకుంది అలేఖ్య కాదు కదా వాళ్ళ పేరెంట్స్ అని ఆదిత్య అంటూ ఉంటే అలేఖ్య రాదురా అని అంటూ ఉంటాడు శశికాంత్. ఎందుకు రాదు నాన్న? ఎందుకంటే అలేఖ్యకి వేరొకరితో పెళ్ళైంది అనగానే షాక్ అవుతూ ఉంటాడు. అలేఖ్య వాళ్ళ పేరెంట్స్ని కాదని ఏమీ చేయలేదు. అలేఖ్య అనే కాదు, నైంటీ పర్సెంట్ అమ్మాయిలు వాళ్ళ పేరెంట్స్ని కాదని ఏమీ చేయలేరు. అలాంటి దాంట్లో అలేఖ్య కూడా ఉంది అని వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. అప్పుడు ఆదిత్య నాకు ఏ పెళ్ళి వద్దు, నేను ఏ పెళ్లి చేసుకోను అని అంటూ ఉంటాడు. అప్పుడు సునంద నువ్వు నీకు ఒక తోడు కావాలిరా, నిన్ను నిన్నులా చూసుకునే నీ మనిషి, నీకు సహాయం చేసే మనిషి, నీకు సపోర్ట్ చేసే మనిషి నీకు కావాలి అని అంటూ ఉంటుంది. వద్దు అమ్మా, నాకు ఏ మనిషి వద్దు, మీరు నాకు ఉన్నారు అది నాకు చాలు అని అంటూ ఉంటాడు. మేము నీకున్నాం, మీకు అమ్మా నాన్నలం, కానీ నీకు జీవితాంతం తోడుగా ఉండే అమ్మాయి నీకు కావాలి అని అంటూ ఉంటుంది. లేదమ్మా, నేను ఎవరిని పెళ్లి చేసుకోను, అలేఖ్య నేను ప్రేమించాను. ప్రేమ అంటే ఊరికే అనుకుంటున్నారా? టీషర్ట్లా మార్చుకోవడానికి నేను మనిషిని అమ్మా, బొమ్మని కాదు. నాకు ఏ పెళ్లి వద్దు, నేను ఎవరిని పెళ్లి చేసుకోను అని ఆదిత్య అంటుంటాడు. అది కాదురా, మేము చెప్పేది విను, నిన్ను నిన్నుగా ప్రేమించే అమ్మాయి ముందుకు వస్తుంది నిన్ను చేసుకోవడానికి, జీవన మంచి అమ్మాయి, అలేఖ్య లాంటి అమ్మాయి అని శశికాంత్ అంటూ ఉంటాడు. ఎవరు నాకు వద్దు డాడీ, నేను ఎవరిని పెళ్లి చేసుకోను అని అంటూ ఉంటాడు. అది కాదురా, నేను చెప్పేది విను, పేరెంట్స్ వద్దంటే వద్దనుకునే అమ్మాయి కావాలా? పేరెంట్స్తో త్యాగం చేసే పేరెంట్స్ కోసం నిన్ను కావాలనుకున్న అమ్మాయి కావాలా? ఒక్కసారి ఆలోచించు. నేను ఎవరి గురించి ఆలోచించాను డాడీ, నాకు ఈ పెళ్ళి వద్దు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటూ ఉంటాడు. అది కాదురా అని సునంద అంటుంటే శశికాంత్ ఇక పద సునంద అని చెప్పి అంటుంటాడు. ఇక సరే అని చెప్పి ఇక ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక పద్మమ్మ సింహాద్రి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. బిడ్డకి పెళ్ళి అనుకున్నాం కానీ జరుగుతా లేదని గుబులు పడ్డాను, కానీ ఇప్పుడు ఎల్లమ్మ తల్లి అంత మంచి చేసింది అని సింహాద్రి అంటుంటాడు. అప్పుడే ఇక విశాల్ వస్తూ ఉంటాడు. హలో అంకుల్ అనుకుంటూ వస్తూ ఉంటాడు. నమస్తే బాబు కూర్చో అని చెప్పి ఇక సింహాద్రి అంటుంటాడు. అమ్మ నాన్న ఎలా ఉన్నారని పద్మమ్మ అడుగుతుంటారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు ఆనంది కోడలుగా వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు అని విశాల్ అంటూ ఉంటాడు. అప్పుడు పెళ్ళి ఇప్పుడు ఎన్నో రోజులు లేదు కదా బాబు అని అంటూ ఉంటాడు. అప్పుడు విశాల్ అటు ఇటు చూస్తూ ఆనంది ఎక్కడ అని అడుగుతుంటాడు. ఆనంద్య బిడ్డ లోపల ఉంది, నేను పిలుస్తానని చెప్పి పద్మమ్మ బిడ్డ ఒక ఇటు రా అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఇక్కడ చూడు ఎవరు వచ్చారో. విశాల్ బాబు మీరా, ఎందుకు వచ్చారని అడుగుతూ ఉంటుంది. ఇదొకటి తిక్కల్ది, అయినా బాబు వస్తే ఎందుకు వచ్చారని ఎందుకు అడుగుతుంది, దానికోసం వచ్చారని మనసులో అనుకుంటూ ఉంటుంది. అది నేను ఎందుకు వచ్చారంటే అమ్మ మెహందీ ఏర్పాట్లు చేస్తుంది, ఇక్కడ అందరూ మెహందీ పెట్టుకుంటారు కదా, ఎవరెవరికి ఏమేం కావాలో చెప్తే వాని మనుషులు పంపిస్తానని చెప్పి నన్ను అడిగి రమ్మన్నది అని విశాల్ అంటూ ఉంటాడు. దానికి మీరెందుకు వచ్చారు బాబు అని సింహాద్రి అంటుంటాడు. ఇంట్లో ఆడపిల్లలు ఎవరు లేరు కదా, అందుకే నన్ను పంపించారు. అయ్యా కూడా అర్థం కావడం లేదు. అయినా విశాల్ బాబు ఎందుకు వచ్చాడో నాకు బాగా తెలుసు, కుట్టితో మాట్లాడనీకి వచ్చారు, ఎలాగైనా వీళ్ళతో ఏకాంతం మాట్లాడాలి, నువ్వు ఇక్కడ రావయ్యా అని అంటూ ఉంటుంది. ఏంది మాట్లాడుతుంటే? అది కాదయ్యా, నేను చెప్పేది విను, నేను మాట్లాడుతున్నాను కదా విశాల్ బాబు, మేము అప్పట్లో నేను కూడా పెళ్లి కాకముందు వచ్చేవాడిని పేరంటానికి, సినిమాకు కూడా వెళ్ళామని చెప్తూ ఉంటాడు. అది కాదు ఇక్కడ రా అని పక్కకు తీసుకెళ్తూ ఉంటుంది. మీరు మాట్లాడండి పద్మమ్మ అంటూ ఉంటుంది. ఇక కుట్టి మీకేం కావాలి విశాల్ బాబు అని అడుగుతూ ఉంటుంది. టీ కాఫీ మీరు ఏది ఇచ్చినా నాకు ఓకే ఆనంది గారు, అయితే అల్లం టీ తీసుకొస్తానని చెప్పి ఇక అల్లం టీ తీసుకొస్తూ ఉంటుంది. అప్పుడు ఇది మీకోసమే పూలు తెచ్చాను అని విశాల్ ఇస్తూ ఉంటాడు. సరే thank you అని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటే విశాల్ ఇక మనసులో ఇదేంటి thank you చెప్పి లోపలికి వెళ్తున్నా నా కళ్ళ ముందు పెట్టుకుంటాను అనుకుంటే అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అల్లం టీ తెచ్చి వా గుమగుమలాడుతుంది, ఈ వాసన చూస్తుంటేనే మీకు అల్లం టీలో పేటెంట్ ఇవ్వచ్చు అని అంటూ ఉంటాడు విశాల్. ఆనందిని చూస్తూ అయ్యో మీరు అంత పొగడాల్సిన అవసరం లేదు విశాల్ బాబు, ఎందుకంటే నేను రోజు పెట్టేలాగానే పెట్టాను అని అంటూ ఉంటుంది. ఏదో మీరు ఈరోజు ఇంత సంతోషంగా ఉన్న ఎప్పుడు చూడలేదు అని విశాల్ అంటూ ఉంటాడు. అదా జ్యోతమ్మకి ఒక సమస్య తీరిందిలే, అందుకే ఇంత సంతోషంగా ఉన్నాను అని అంటూ ఉంటాడు. అప్పుడు మీరు ఒక చోటుకి వెళ్ళాలి, మీరు వస్తారా ఆనంది గారు అని అంటూ ఉంటాడు. ఎక్కడికి? అది మా బెస్ట్ ఫ్రెండ్, తను ఇప్పుడు నడవలేని స్థితిలో ఉన్నాడు, తన తన కోసం ఒకసారి మనం వెళ్ళి కలిసి రావాలి అనగానే మీకు ఇష్టమైతేనే వెళ్దాం, పర్లేదు విశాల్ బాబు నేను వస్తాను అనగానే ఇక విశాల్ ఆదిత్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. నేను కాబోయే వారితో నీకు ఇంటికి వస్తున్నాను ఆంటీ కూడా చెప్పు అని విశాల్ అంటూ ఉంటే ఇప్పుడు ఆదిత్య వస్తే నన్ను పెళ్ళికి ఒప్పించే ప్రయత్నం చేస్తాడు, వీడిని రావద్దని చెప్పాలి అని, నువ్వు రావద్దురా అని అంటుంటాడు. అదేంట్రా అలా అంటున్నావు, ఇప్పుడు నువ్వు రావద్దు, డైరెక్ట్గా పెళ్లి చేసుకొని పెళ్లి బట్టల మీద వస్తే నేను సంతోషపడతాం అని అంటుంటాడు. అది కాదురా నువ్వు బెస్ట్ ఫ్రెండ్ కదా అర్థం చేసుకో అనగానే సరేరా నిన్ను ఇబ్బంది పెట్టనని చెప్పి ఇక విశాల్ ఫోన్ కట్ చేస్తుంటాడు. ఆనంది గారు ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది, వాడు ఇప్పుడు రావద్దు అంటున్నాడు, డైరెక్ట్గా పెళ్లి చేసుకొని రమ్మంటున్నాడు అనగానే వాడికి కూడా పెయిన్ఫుల్ స్టోరీ, వాడికి కూడా పెళ్ళి అవ్వాల్సి ఉంది కానీ వాడు జరగలేదు అని అంటుంటే శివయ్య అందరికీ మంచి జరిగేలా చూస్తాడు విశాల్ బాబు. ఎప్పుడు అతని జీవితంలో చీకటి ఉంటే రాబోయే రోజుల్లో వెలుగు రాబోతుంది అని అర్థం అని అంటూ ఉంటుంది. అప్పుడు మీరు చెప్పిన దానికి నాకు చాలా మోటివేషన్గా ఉంది ఆనంద్ గారు, సరే అని అంటూ ఉంటాడు. అప్పుడు పద్దాలు వీరిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు అని అడుగుతూ ఉంటాడు. వాళ్ళ ఏదో సినిమా హీరో హీరోయిన్లా మాట్లాడుకుంటున్నారు. అదా ఏం డైలాగ్ అది గుర్తు రావడం లేదు, I love you అనుకుంటున్నారు. ఓహో నీకు ఇంగ్లీష్ స్పీడ్ బాగా వచ్చింది సింహాది అంటుంటాడు. ఆ ముచ్చట నాకు ఒకసారి చెప్పు అని పద్మమ్మతో అంటుంటాడు. అది నాకు సిగ్గు సిగ్గు బాగానే పడుతున్నావే చెప్పు అంటుంటాడు. నేను చెప్పను అని అంటుంటే నేను చెప్తానులే, నీ మీద ప్రేమ ఉంది కదా, I love you అని చెప్తూ ఉంటాడు. ఇక విశాల్ కుట్టితో నేను మళ్ళీ వస్తాను అనేది గారు అని చెప్పి ఇక వెళ్తూ ఉంటాడు. I love you అని చెప్పగానే ఏంటి నాయనా ఏమో మాట్లాడుతున్నారు, అదేం లేదు అని మీ అమ్మకి నేను I love you చెప్పాను బిడ్డ అనగానే సిగ్గుపడుతూ వెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు సింహాద్రి. అప్పుడు కుట్టి మనసులో ఉన్న ప్రేమని తెలపడంతో తప్పేముంది నాయన, నువ్వు మంచి పని చేసావు అని అంటూ ఉంటుంది కుట్టి. ఇక సునంద శశికాంత్ ఇద్దరు పని మనుషులకి అన్ని జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. రేపటి నుంచి మీరు అన్ని చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి, డాక్టర్ వస్తారు, అప్పుడప్పుడు చెకప్ చేస్తారు, అది ఆదిత్య బాబుని మీరు మంచిగా చూసుకోవాలి, ఫిజియోథెరపీ చేస్తారు కాళ్ళకి అని చెప్పి మీరు ఎక్కడికి వెళ్తున్నారు అమ్మ అని ఆదిత్య అడుగుతుంటారు. మేము ఇక్కడ ఉండట్లేరు, మేము దూరంగా వెళ్తున్నాం అనగానే ఎక్కడికి? కొంచెం దూరంగా వెళ్తున్నాం నీ నుంచి, మా అవసరం నీకు రాకూడదు, వీళ్ళంతా చూసుకుంటారు. అదేంటమ్మా మీరు అలా అంటున్నారు, మీరు ఎప్పుడు వస్తారు అంటుంటారు. ఇక మీకు అవసరం ఉన్నప్పుడు వస్తాము అని శశికాంత్ అంటుంటాడు. నువ్వు మా మాట విననప్పుడు మేమెందుకు ఇక్కడ ఉండాలి అని అంటుంటాడు శశికాంత్. అది కాదు నాన్న, నువ్వు నేను నిన్నుగా ప్రేమించే అమ్మాయి నీకోసం పెళ్లి చేసుకుంటాను రెడీగా ఉందిరా, నువ్వు కానీ మా మాట వినడం లేదు. ఒకసారి మీ అమ్మ గురించి ఆలోచించు, నీ మీద ప్రాణాలు పెట్టుకున్న అమ్మాయి నువ్వు ఇలా ఉంటే తట్టుకోలేకపోతుంది, ప్రతి క్షణం నీ గురించి ఆలోచిస్తూ ఉంది, ఆ అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. అది కాదమ్మా, ఏంట్రా అది కాదంటున్నావు, ఒకసారి ఆలోచించు, అలేఖ్య ఇప్పుడు నీ జీవితంలో లేదు, అలేఖ్య నువ్వు మర్చిపోరా, అలేఖ్య వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంది, ఇప్పుడు నువ్వు కూడా నీ జీవితంలో సంతోషంగా ఉండాలంటే అమ్మాయిని పెళ్లి చేసుకో అని చెప్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఆదిత్య ఈ పెళ్లికి ఒప్పుకుంటాడు.